ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, eKYC ఎలా చేయాలి, సో ఈకేవైసీ చేయకపోతే ఏమవుతుంది, వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్క రైతు రేషన్ కార్డు పొందినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి ఈకేవైసీ కంపల్సరీ చేయించుకోవాలా, అయితే చేయించకపోతే ఏమవుతుంది, సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకోబోయే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు fast time tech YouTube channel. Friends, మన ఛానల్ని వెంటనే ఇంకా ఎప్పుడు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియో అయితే ఒక చిన్న లైక్ చేయండి. సో లైక్ చేసి నాకు కొంచెం మోటివేట్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరి వీడియోను లైక్ చేసేయండి. సో ఫ్రెండ్స్, మీరు వీడియో చూసినప్పుడు లైక్ చేసినప్పుడు మీకు ఈ ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు. సో మీకు హైప్ అనే ఒక ఆప్షన్ వస్తుంది అనమాట. హైప్ this video ఇక్కడ చూడండి, అంటే ఈ విధంగా కొన్ని పాయింట్స్ అయితే యాడ్ కావడం జరుగుతుంది అనమాట. సో మీరు లైక్ చేసిన తర్వాత ఇక్కడ లైక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు కింద హైప్ ఆప్షన్ వస్తుంది. దీనిపైన వన్స్ ట్యాప్ చేసేయండి. ట్యాప్ చేసే కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ కావడం జరుగుతుంది అనమాట. అంటే చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళకి యూట్యూబ్ అనేది వాళ్ళు కొంచెం గ్రోత్ కావడానికి, వాళ్ళ యొక్క ఛానల్ బూస్ట్ అవ్వడానికి ఈ ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. సో మీరు హైప్ ఈ ఆప్షన్ పైన ట్యాప్ చేసి ఇక్కడ కొన్ని పాయింట్స్ అయితే యాడ్ కావడం జరుగుతుంది. దాని ద్వారా మనకు సో లీడర్ బోర్డులో ఈ ఛానల్ అయితే రావడం జరుగుతుంది కాబట్టి సో యూట్యూబ్ వాళ్ళు సో ఈ ఛానల్లో పెట్టేటటువంటి కంటెంట్ మంచి మంచి కంటెంట్ అయి ఉండొచ్చు అని సో ఈ ఛానల్ని గ్రోత్ చేయాలనే ఉద్దేశంతో ఈ ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. అందుకోసం మీరు హైప్ చేసే మా ఛానల్ వచ్చేసి లీడర్ బోర్డులో ఫస్ట్లో రావడం జరుగుతుంది. కొన్ని పాయింట్స్ కూడా జనరేట్ అవుతాయి కాబట్టి ఛానల్ కొంచెం గ్రోత్ అవ్వడానికి సో హెల్ప్ఫుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు వీడియో చూసిన తర్వాత కింద హైప్ ఆప్షన్ వస్తే సో కంప్లీట్గా ఈ హైప్ హైప్ ఆప్షన్ పైన ట్యాప్ చేసి నాకు కొంచెం పాయింట్స్ అయితే యాడ్ కావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు మర్చిపోకుండా హైప్ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. అయితే మనకు సో ప్రభుత్వం జారీ చేసినటువంటి రేషన్ కార్డు సంబంధించి ఆధార్తో అనుసంధానించడం ద్వారా ఈ కేవైసీ ప్రక్రియను కూడా మనం పూర్తి చేయడం వల్ల సో చాలామంది సో వీళ్ళు అర్హులా కాదా అనే దాని గురించి తెలుసుకోవడం కోసం అయితే ఈ కేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, నకిలీ మరియు అనర్హులైన లబ్ధిదారులను గుర్తించడం మరియు తొలగించడం సులభం అవుతుందంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే ఈ కేవైసీ ప్రక్రియ ద్వారా సో ఎవరు అర్హులు ఎవరు అర్హులు కారు అనే దాని గురించి తెలుసుకోవడానికి ఈ కేవైసీ అనేది ఉపయోగపడుతుందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అయితే ఈ పథకానికి నిజంగా అర్హత ఉన్నవారు మాత్రమే రేషన్ సంబంధించిన సామాగ్రిని పొందడానికి సో అర్హులు అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఈ కేవైసీ లేకుండా వాటికి సంబంధించి సో మోసపూరితమైనటువంటి అక్రమాలకు అవకాశం ఉంది కాబట్టి దానిని నివారించడానికి కఠినమైన చర్యలు చేయడానికి కంప్లీట్గా ఈ కేవైసీ ప్రక్రియను అయితే తీసుకురావడం జరిగిందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. అయితే కంప్లీట్గా వీలైనంత త్వరగా ఈ కేవైసీ ప్రక్రియను మీరు ముందుగా అయితే పూర్తి చేసుకోండి. దాని తర్వాతనే మీకు అయితే రేషన్ బియ్యం రావడం జరుగుతుంది. ఎవరికైతే రేషన్ కార్డ్ అప్రూవ్ అయిందో వాళ్ళు, అలాగే మీ రేషన్ కార్డ్ నెంబర్లో కీ రేషన్ నెంబర్ వచ్చిందో వాళ్ళు సో రేషన్ డీలర్ వద్ద వెళ్ళేసి ఈ కేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకోండి.
ఈ కేవైసీని ఎలా పూర్తి చేయాలంటే మనకి ఇక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా చూసుకోవచ్చు అనమాట. ఆఫ్లైన్లో చేసుకోవచ్చు, ఆన్లైన్లో చేసుకోవచ్చు, రెండు పద్ధతులు ఉన్నాయి వాటికి. రేషన్ కార్డు ఈ కేవైసీని పూర్తి చేయడానికి రెండు పద్ధతులు ఉన్నాయి. సో ఆఫ్లైన్ మరియు ఆన్లైన్. సో మీకు వీలైనట్టుగా మీరు చేసుకోవచ్చు అనమాట. అయితే దానికి సంబంధించి ఆఫ్లైన్లో ఎలా చేసుకోవాలంటే మీకు సమీపంలో ఉన్నటువంటి రేషన్ డీలర్ వద్దకు వెళ్ళి సో అక్కడ మీరు చేసుకోవచ్చు, లేదా ప్రజా పంపిణీ వ్యవస్థ కేంద్రానికి కూడా మీరు సందర్శించవచ్చు అనమాట. అయితే సో మీ ఆధార్ కార్డు సంబంధించి అలాగే రేషన్ కార్డు యొక్క ఫోటో కాపీలను సమర్పించాలి. సో దాని తర్వాత బయోమెట్రిక్ పరికరం ద్వారా వేలిముద్రను అందించడం ద్వారా ధృవీకరణ ప్రక్రియను కూడా పూర్తి చేయడం జరుగుతుందన్నమాట. అలాగే ఇక్కడ వేలిముద్ర ధృవీకరణతో కూడా కంప్లీట్ మీ బయోమెట్రిక్ చేయడం జరుగుతుంది. అయితే అయితే మీరు మీ యొక్క రేషన్ డీలర్ వద్దకు వెళ్తే కంప్లీట్గా వాళ్ళే చేయడం జరుగుతుంది. సో మీకు వచ్చినటువంటి ration card approved ration కార్డులో అక్కడ మీకు ration card registration key number వస్తుంది అనమాట. మీ యొక్క రేషన్ డీలర్ షాప్ నెంబర్ వస్తుంది, మీకు ఒక సీరియల్ నెంబర్ వస్తుంది. సో అది మీరు ప్రింట్అవుట్ తీసుకెళ్తే మీకు సో రేషన్ డీలరే తంబ్ ఇంప్రెషన్ తీసుకొని బయోమెట్రిక్ ద్వారా లేదా ఫేస్ అథెంటికేషన్ ద్వారా మీకైతే ఈ ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేయడం జరుగుతుందన్నమాట. సో ఎవరు కూడా టెన్షన్ పడవలసిన అవసరం లేదు, రేషన్ డీలరే చేయడం జరుగుతుంది. సో మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. ఒకసారి రేషన్ కార్డ్ ఓపెన్ చేసి చూపిస్తాను. సో అప్లై చేసుకున్న వాళ్ళకి అప్రూవ్ అయిందా లేదా, ఎంతమందికి అప్రూవ్ అయింది, ఎంతమందికి పెండింగ్లో ఉందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇది రేషన్ కార్డ్ అనమాట. రేషన్ కార్డ్ మీరు అప్లై చేసిన తర్వాత మీకు అప్రూవ్ అయితే ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు. సో అప్రూవ్డ్ అని చూపిస్తుంది అనమాట. సో అప్రూవ్ అయిపోతే మీకు ఇక్కడ సో చూడండి రిజిస్ట్రేషన్ కీ నెంబర్ వస్తుంది అనమాట. సో ఈ కీ నెంబర్ వస్తేనే మీ యొక్క రేషన్ కార్డుకి ఈ కేవైసీ అనేది చేయడం జరుగుతుంది. సో మీకు రేషన్ బియ్యం కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు ఈ రేషన్ కార్డులో ఇక్కడ మీకు కీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. అలాగే మీకు సంబంధించిన సీరియల్ నెంబర్ ఉంటుంది. ఇక్కడ మీ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క పేరు అయితే కనిపించడం జరుగుతుంది. సో ఇది ఎవరికైతే అప్రూవ్ అయ్యిందో, రేషన్ కార్డ్కి రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చిందో వాళ్ళకి మాత్రమే సో ఈ కేవైసీ అయితే చేయడం జరుగుతుంది. అది కూడా మీ రేషన్ డీలరే చేస్తారు. సో ఇంకా ఎవరెవరికి పెండింగ్లో ఉంది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Thanks.